ఆదిలాబాద్లోనే సెంట్రల్ డ్రగ్ స్టోర్ అధికారులపై ఎన్ని విమర్శలు వచ్చినా వారి తీరు మారడం లేదు. ఆసుపత్రికి వచ్చే పేద రోగుల వైద్యానికి ఉపయోగించే లక్షల విలువైన ఔషధాలు, టానిక్లు, సెలైన్ బాటిళ్లను రిమ్స్ ఆడిటోరియంలో చెత్త కుప్పలుగా పడేశారు. వాటిపై పర్యవేక్షణ కొరవడగా విలువైన మందులను ఎలుకల పాలైన తీరుపై ఎక్స్క్లూజివ్ స్టోరీ. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఒకే ఒక్క డ్రగ్ స్టోర్ ఆదిలాబాద్ లో ఉంది. అయితే రోగులకు అవసరమయ్యే మందులను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నిల్వ ఉంచుతుంది. ఆదిలాబాద్ రిమ్స్ తో పాటు నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలలో అన్ని ఆసుపత్రులకు ఈ డ్రగ్ స్టోర్ నుండి మందులు సరఫరా అవుతాయి. వర్షాకాలం కావడం, సీజనల్ వ్యాధులు విజృంభిస్తుండగా పెద్ద మొత్తంలో మందులను ప్రభుత్వం డ్రగ్ స్టోర్ కు పంపించింది. అయితే ఈ సెంట్రల్ డ్రగ్ స్టోర్ లో మందుల నిల్వకు స్థలం సరిపోకపోవడంతో కొన్నింటిని రిమ్స్ ఆడిటోరియంలో నిల్వ చేశారు. అక్కడ సరైన భద్రత లేక ఎలుకలు యథేచ్ఛగా తిరుగుతూ మందుల ప్యాకెట్లను కొరికేస్తున్నాయి. దీంతో లక్షల విలువైన ఔషధాలను భద్రపరచడంలో అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఈ విషయంపై టిఎస్ ఎంఐడిసి ఈఈ నరసింహారావును SR MEDIA వివరణ కోరగా త్వరలో మంచిర్యాలలో సిడిఎస్ ఏర్పాటు కానుందని, అప్పుడు ఈ సమస్య ఉండదని చెప్పారు. ప్రస్తుతం నిల్వ చేసిన ప్రాంతాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటామని పొంతనలేని సమాధానం ఇచ్చారు.
ఆదిలాబాద్ జిల్లాలో సెంట్రల్ మెడిసిన్ స్టోర్ అనేది ఒకటి ఉంటుంది. అది 4 జిల్లాలకు సంబంధించిన మెడిసిన్స్ అన్ని అక్కడనే స్టోర్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యన కొన్ని మెడిసిన్స్ ఎక్కువ రావడంతో ప్లేస్ సరిపోక మేము రిమ్స్ ఆడిటోరియంలో పెట్టుకోవడం జరిగింది. అయితే కొన్ని దాంట్లో పాత మెడిసిన్స్ ఉన్నాయి, ఖరాబ్ అయిపోయిన మెడిసిన్స్ కొత్తవి కూడా ఉన్నాయి. అయితే ఈ పాత మెడిసిన్స్ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పెట్టడం వలన ఆ పైన ప్యాకేజీలు కొన్ని కింద పడి పైన ఉన్న వైర్లు తెగిపోయి అన్ని కొన్ని చిందరవందరగా పడి ఉండడం జరిగింది. మేము ప్రతిరోజు జనరల్గా మా ఫార్మసిస్ట్ గారు కానీ మేము ఇద్దరం కలిసి పర్యవేక్షణ చేసుకుంటుంటాము. ఇప్పుడు ఈ డెంగ్యూ మలేరియా కేసులు ఉండడం వలన మా క్రాకర్స్ కానీ వాళ్ళు ఈ మెడిసిన్ సప్లైలో బిజీ ఉండడం వలన 2 డేస్ నుండి పోలేకపోవడం వలన కొంచెం క్లీన్ చేసుకోలేకపోయినాము. వెంటనే నిన్న ఇన్ఫర్మేషన్ తెలియగానే పోయి ఎక్కడికక్కడ మొత్తం క్లియర్ చేసుకోవడం జరిగింది. అక్కడ ఏం ప్రాబ్లం లేదు, అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఎలకల పాలు కావడం కూడా జరగలేదండి. మేము ఆల్రెడీ చూసాము. అక్కడ ఏంటంటే పైన ప్యాక్ మన కార్టూన్స్ ఉంటాయి, ఆ కార్టూన్స్లలో సిరప్ బాటిల్స్ అవి ఉంటాయి. వాటి మీద పైన ఉన్న సిరప్ బాటిల్ పైన కార్టూన్స్నే కొట్టడం జరిగింది. ఎందుకంటే మొత్తం అవి గ్లాస్తో ఉంటాయి కాబట్టి వాటికి ఏం డ్యామేజ్ జరగలేదు, ఒక రూపాయి నష్టం కూడా జరగలేదు.